ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పుపై ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. Kakinada జిల్లా కొత్తపల్లి మండల ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు మోర్తా రవి మందకృష్ణ మాదిగ ధన్యవాదాలు తెలిపారు. మాదిగ మాదిగ ఉపకులాల వారికి విద్యా, ఉద్యోగం, రాజకీయాల్లో అవకాశాలు వర్గీకరణ ద్వారా చేరుతుందన్నారు.
వార్తా రవి మాదిగ, ఎమ్మార్పీఎస్ కొత్తపల్లి మండల అధ్యక్షుడిని. ఈరోజు యావత్ మాదిగ జాతి అంతా హర్షించదగ్గ విషయం. ముప్పై ఏళ్ల సుదీర్ఘ ఎమ్మార్పీఎస్ పోరాటంలో ఈ రోజు మరి కోర్టు సంచలనమైన సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పు ఇవ్వడం మాదిగ జాతికే హర్షించదగ్గ విషయంగా మేమందరం హర్షధ్వానీలు వ్యక్తం చేసుకుంటున్నాము. దీనికి కారణమైన మరి మా కులదైవం అభినవ్ అంబేద్కర్ శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ గారికి మొత్తం జాతి తరపున మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు కొత్తపల్లి మండలంలో ఉన్న యువత అంతా కూడా హర్షాలు వ్యక్తం చేసి ర్యాలీగా ర్యాలీగా పాల్గొని మరి అంబేద్కర్ కి అలాగే బాబు జగజ్జీవన్ రావు విగ్రహాలకి పూలమాలతో సత్కరించడం జరిగింది. అలాగే కేక్ కట్ చేయడం కూడా జరిగింది. మేము ఇది నిజంగా చాలా సంతోషించున్నాం. రేపు భావితరాల యువతకి మరి మరింత వర్గీకరణ ద్వారా మరిన్ని ఉద్యోగాలు, విద్య, రాజకీయ అవకాశాలు మెండుగా వస్తాయని మేము ఆశిస్తున్నాము. నా పేరు వార్తా రవి మాదిగ, ఎమ్మార్పీఎస్ కొత్తపల్లి మండల అధ్యక్షుడిని. ఈరోజు.